కుప్పం మున్సిపల్ పరిధిలోని పిహెచ్పి రోడ్లో ఐస్ క్రీమ్ దుకాణం నడుపుకుంటున్న మణికంఠ అనే వ్యక్తిపై కత్తితో యువకులు బెదిరింపులకు పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది బుధవారం అర్ధరాత్రి జరిగింది కాగా ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవ్వడంతో ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది దుకాణంలోని సుమారు నాలుగు వేల రూపాయలు విలువ చేసే ఐస్ లను యువకులు ఎత్తికెళ్లినట్లు మణికంఠ పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితుడి ఫిర్యాదు మేరకు కత్తితో బెదిరించిన ముగ్గురు యువకులను కుప్పం పోలీసు అదుపులోకి తీసుకుని విచారణ కార్న చేపట్టారు सर कर रहा ये सर कत्ते कोची भर पेन पे बतावा भरतन पे बतावा हां इनको गोच आगे भागे चलो सिटी सुनो इनको ब्रुइड रोड को ब्रुइड ए वस्तन सो रहा सर में टिपले लेता